సంక్రాంతి కాబట్టి సరైన దుస్తులు ధరించి వచ్చాడు.
బాగా ఆకలేసే టైం అనుకుంటా. ఈ టైంలో నాకు ఫోన్ ఇచ్చి మీరు ఉపన్యసించండి అంటే చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు అంతా మాట్లాడేసి ఆయన ఎంత ధర్మం అధర్మమో చెప్పండి. అది ఏమన్నా ఒకటి మిగిలిస్తే అది ఏదన్నా మనం కూడా మాట్లాడదాంలే అనుకోవచ్చు. ఏమీ లేదు, అంతా అద్భుతమైనటువంటి అచ్చ తెలుగులో తెలుగువారి సంస్కృతి గురించి, తెలుగు జాతి గురించి, తెలుగు పుట్టుక గురించి, తెలుగు పక్షి గురించి, తెలుగు నేల గురించి, తెలుగు ఆహార వ్యవహారాల గురించి, ఆహార్య వ్యవహారాల గురించి చెప్పినటువంటి ఒక తెలుగు భాషా యోధుడు వెంకయ్యనాయుడు గారు. ఆయన మాట్లాడిన తర్వాత ఇంకెవరికి జనరల్గా మాట్లాడటానికి ఉండదు. కానీ ఏదో అంతో ఇంతో ఎక్కడో చోట చూడండి, పొలంలో పంట వేసిన తర్వాత యజమాని వచ్చి మొత్తం ఒక 100 బస్తాలు 200 బస్తాలు తీసుకొని వెళ్ళిపోతాడు. అక్కడికి వెళ్ళి 4 5 కింద ఉన్నాయి కొన్ని ఏరుకుని ఒక అర బస్తా బస్తా తీసుకుని వెళ్ళిపోయే బ్యాచ్లు కూడా ఉంటారు. ఇప్పుడు అలాంటి బ్యాచ్ అనమాట, పరిగెల్. సరే, ఏది ఏమైనా సంక్రాంతి పండుగ గురించి అసలు పండుగ అంటేనే ఒక అందమైన పదం, నిండుగా ఉండే పదం, కడుపు నింపే పదం, మనసు నింపే పదం, అందరూ కలిసి ఆహ్లాదంగా ఐశ్వర్యాన్ని పంచుకునే పదం. ఐశ్వర్యం అంటే ఇందాక చెప్పారు వెంకయ్య నాయుడు గారు, మనందరం కలిసి కూర్చుని ఓ చోట, అంటే డైనింగ్ టేబుల్ ఉంటే ఇప్పుడు డైనింగ్ టేబుల్, అప్పట్లో అందరం కింద కూర్చుని పిల్లలు అవి ఇవి చేసి పెడుతుంటే ఒకడది లాగి ఇది పీకి అవతల పడేస్తే ఒరే చూడరా ఇదని తల్లి మందలిస్తుంటే తండ్రి కోప్పడి, మామగారు కోప్పడి, అందరూ కలిసి కూర్చుని ఆహ్లాదంగా భోంచేసేటువంటిదే నిజమైన ఐశ్వర్యం అంటాడు ఒక మహానుభావుడు. అది ఐశ్వర్యం అంటే, అది డబ్బంటే. అంతేకానండి డబ్బంటే ఏదో ఊరికి ఇప్పుడు ఈ ఐశ్వర్యం తీసుకెళ్ళి బ్యాంకులో జమ చేయండి అంటే కుదరదు. బ్యాంకులో జమ చేసే ఐశ్వర్యం వేరే ఉంటుంది. కానీ ఈ ఐశ్వర్యానికి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి నిర్వచనం, పరమేశ్వరుడు ఓం నమోస్వనంతాయ సహస్రమూర్తయే సహస్ర పాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నై పురుషాయ శాశ్వతే సహస్ర కోటి యుగధారిణే నమః అంటాడు. సహస్ర కోటి యుగాల్ని ధరించినటువంటి ఓ తండ్రి, నీకు నేను నమస్కరిస్తున్నానని. మనకి తల్లిదండ్రులు ఎవరంటే మన తల్లిదండ్రులు, మన పిల్లలు, మన పిల్లలు, మన పిల్లలు, వాళ్ళ తల్లులు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ తల్లులు, వాళ్ళ తండ్రులు, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరవు. ఈ సకల సృష్టిని ఇచ్చినటువంటి ఆ మహనీయుడు ఇదిగో ఇలాంటి పండుగలు పబ్బాలు ఎందుకు పెట్టాడంటే చాలా జాగ్రత్తగా పరిశీలించగలిగితే మనకు తెలిసిన విషయం ఏంటంటే ఈ మూడు పండుగలు ఉన్నాయి మనకున్నటువంటి మూడు మతాలకు సంబంధించినటువంటి. సంక్రాంతి పండుగ జనవరి, డిసెంబర్ క్రిస్టియానిటీ, ఆ తర్వాత మళ్ళీ వెంటనే వచ్చే రంజాన్ పండుగ ఉంటుంది. ఇవి ఒక్క మట్టికి మాత్రమే ఏ రకమైనటువంటి దాన్ని ఏమంటారు వేరే భావం ఉండదు. అది తల్లి, ఎవడు విత్తనం వేసినా అది మొక్కనిస్తుంది. అలాగే ఎవరు వీడు ఫలానావాడ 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 అనేటువంటి ఆలోచన లేకుండా అందరికీ పంచిపెట్టగలిగినటువంటి శక్తినిచ్చేటువంటి భూమి. ఆ భూమిలో పుట్టినటువంటి ప్రతి వాళ్ళు పశుపక్షాదులు, జంతువులు, కీటకాలు, క్రిములు అన్నిటికీ ఇందాక చీమకు పంచదార, పాము కూడా పాలు పోసి పెంచేటువంటి ఉత్తమ సంస్కారం కలిగినటువంటి భారతీయ సంస్కృతిని ఎద్దులు కొమ్ములకి, ఎద్దులంటే అవి ఏవో జంతువులని కాదు, ఆయన వెళ్ళిపోతుంటే యజమాని వెనకబడి పరిగెట్టుకుంటూ వచ్చి తోకూపుకుంటూ ఒకసారి అది చూసే చూపులో దాని కళ్ళలో ఒకసారి మనం జాగ్రత్తగా పరిశీలించగలిగితే మానవుడి కంటే ఎక్కువ దయని, ఎక్కువ అటాచ్మెంట్, ఎమోషనల్ ఫీలింగ్, దానికి ఎక్కడో బాంధవ్యం ఏర్పడుతున్నటువంటిది. అటువంటి జంతువుల్ని ఏ రకమైనటువంటి కుల మత వ్యవస్థ లేకుండా ఇంటికి రంగులేసేవాళ్ళు, ఇలాంటి ఇంట్లో పనులన్నీ చేసే వాళ్ళందరినీ కలిపి ఒక చోట నిలబెట్టి చేయించేటువంటి పండుగ సంక్రాంతి పండుగ. ఈ సంక్రాంతి అంటే ఇందాక సంక్రాంతి గురించి అందరూ సంక్రాంతి ఏంటి, భోగి ఏంటి, కనుమ ఏంటి అని ఆయన చెప్పారు. ఇలాగ ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా ఎవరు చెప్పినా హాయిగా ఉండటం పండుగ, అందరం కలిసి ఉండటం పండుగ, అందరి ముఖాల్లో ఆనందం చూడటం పండుగ. అందుకనే నేను ఇందాక చెప్పాను కదా, ఆయన చెప్పిందే ఇది, ఆయన చెప్పిందే ఇది, ఆయన చెప్పిందే ఇది అని చెప్పాల్సి వస్తుంది. మరి ఏం చేయమంటారు చెప్పండి.
ఏమన్నా ఒకటేరా వదిలితే చెప్పవచ్చు. ఎవరికైనా మా అమ్మాయి ఇదిగో ఈ పని చేస్తుంది, మా అబ్బాయి ఈ సేవ చేస్తున్నాడు, వీళ్ళందరూ తర్వాత ఉన్నా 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 లేకపోయినా తరతరాలుగా ఉండిపోయేది. మా నాన్న నాకు చెప్పింది ఏంటంటే, ఒరే నువ్వు తిన్నది నీకు మిగలదు నాన్న, నువ్వు పెట్టిందే నీకు మిగులుతుంది అని. అంటే మనం తిన్నది ఏ రకంగా అయినా బయటికి వెళ్ళిపోతుంది, కానీ మనం పెట్టింది మాత్రం చిరస్థాయిగా మనకు ఉండిపోతుంది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ విధంగా చెప్తూ ఇంత అద్భుత వంటల గురించి చెప్పారు. అన్నీ అప్పుడప్పుడే కొత్తగా వస్తున్నటువంటి బియ్యం, కొత్త బియ్యం, వాటితో పాటు చేసేటువంటి వంటలు అవే అరిసెలు అని చెప్పాడు ఆయన. అది వాళ్ళ భాషలో నిప్పట్లు. ఇక్కడ అక్కడ ప్రాంతీయానికి సంబంధించినటువంటి భాషలే తప్ప ఇక్కడ ప్రత్యేకమైనటువంటి వంటలు చేసుకుని తినడం అనేది సంక్రాంతి పండగ గురించి ఒకే ఒక మాటలో చెప్పాలంటే పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఏకైక అవకాశం మనందరం కలిసి ఒక చోట కూర్చుని ఒక దగ్గర ఆనందంతో గడిపేటువంటి అద్భుతమైన క్షణాలు. అందుకనే నీ వయసు ఎంత అని అడిగితే 70 ఏళ్ళు, 60 ఏళ్ళు, 80 ఏళ్ళు అని చెప్తారు. కానీ నీ వయస్సు ఇలాంటి మంచి సమయాలకి, ఇలాంటి భగవంతుడిచ్చినటువంటి సమయాలకి, ఇలాంటి మంచి సంభాషణ చేసినటువంటి సమయాలకి, ఇలాంటి అందరం కలిసి ఆనందంగా పంచుకునేటువంటి ఐశ్వర్యవంతమైనటువంటి క్షణాలు, నిమిషాలు, గంటలు కలిస్తే అదంతా కలిపితే ఎంతో, అది నీ నిజమైన వయస్సు అని చెప్పాడు. అప్పుడు ఇదిగో ఈరోజు ఒక గంట సేపు మనం ఇక్కడ ఉండి, 2 గంటలు మనం ఇక్కడ ఉండి మన ఆయుష్ని పెంచుకున్నాం. అటువంటి ఆయుష్ పెంచడానికి ఇదిగో సంక్రాంతి పండుగ రోజు ఊళ్ళకెళ్ళండి. జననీ జన్మభూమి ఇచ్చ స్వర్గాదపి గరీయసి అంటాడు. స్వర్గం కంటే గొప్పది. మూలాలకు వెళ్ళాలి. మూలాలకు వెళ్ళాలనే పదం ఉండం. మనం పుట్టి పెరిగిన ఊరు అనే పదం ఒక మాట అర్థమైనా మనల్ని పెంచినటువంటి, మనకి జన్మనిచ్చినటువంటి ఆ ప్రదేశాలకు ఒకసారి వెళ్ళి ఆ మట్టిని ముత్తుకుని, ఆ పుట్టిని ముద్దాడి దానిలో ఉన్నటువంటి ఆనందాన్ని పొందగలిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఈ రకమైనటువంటి ఈ పండగని ఇలా చేసి వీళ్ళందరికీ ఇలా పంచి ఆనందాన్ని పంచాలనేటువంటి సదుద్దేశము కలిగినటువంటి రజిత భారతి కాదు, స్వర్ణ భారతి, బంగారు భారతి. తల్లిని బంగారంతో పోల్చి చెప్పటం, తల్లి నిన్ను తలంచి పుస్తకమును చేతన్బోని తిన్, నీవు నా ఎల్లంబందున నిలిచి సుశబ్దంబల్ శోభిల్లం బల్కమునాదు వాక్కున సంప్రీతిని జగన్మోహిని పుల్లాబ్జాక్షి సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబాననా అని ఆ తల్లిని స్వర్ణాలతో పూజించినటువంటి దీపగారి యొక్క ఒక అద్భుతమైన ఆలోచనకి ప్రతిరూపం స్వర్ణ భారతి అని నాకు చాలామంది చెప్పగా విన్నాను, చాలామంది చేయగా విన్నాను. కానీ ఆ పేరు పెట్టినందుకు ఇంత బంగారుమయమైనటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎక్కడ వేర్ there are, ఎలా చెప్పాలంటే అది of course where there is will there is the way. కానీ ఇంకొక మాట ఏదో చెప్దాం అనుకున్నాను, ఏం చెప్తే ఏమవుతుందన్న భయంతో మానేస్తున్నాను, అదే తేడా. కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఇక్కడ నిర్వహించేటువంటి అవకాశం కలగటం, అటువంటి అవకాశాన్ని కల్పించేటువంటి సదుద్దేశంతో స్వర్ణభారతిని స్థాపించడం, ఈ స్వర్ణభారతికి ఈ సంవత్సరం ఇక్కడ భోజనానికి సంబంధించినటువంటి విషయం మొట్టమొదటిసారి వీరు నిర్వహించేటువంటి ఈ కార్యక్రమంలో మొట్టమొదటి ముద్ద ఆరగించేటువంటి అవకాశం వెంకయ్యనాయుడు గారికి కలగటం, ఇది చాలా ఆనందకరమైన విషయం. అది నేను ఆయన కలిసినప్పుడు నాకు చెప్పి మీరు రావాలని అంటే నేను వచ్చి ఇంతటి సదవకాశాన్ని పొందేటువంటి అవకాశం నాకు కలగటం, కల్పించిన మహనీయులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇందాక ఆయన చెప్పారు, అరుదైన మనిషి, మానవత్వం ఉన్న మనిషి, మనం కొనుక్కున్న సెంట్లు వేసుకున్న మనిషి కాదు ఆయన, మానవత్వం పరిమళించే మనిషి వెంకయ్యనాయుడు గారు. ఆయన నిర్వహించేటువంటి ఈ కార్యక్రమానికి నేను వచ్చి మిమ్మల్ని మీతో కలుసుకుని ఈ ఆనందాన్ని పంచుకునేటువంటి అవకాశం నాకు కలిగినందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమో నమః, నమో నమః, నమో నమః.
కృతజ్ఞతలు సార్. చివరిగా.
బ్రహ్మానందం గారు మాటమంటే మాట్లాడుతూ ఉండగలడు, కానీ మనం ముందుకు వెళ్ళాలి కదా, ఆ తర్వాత ఆనందం కలగాలంటే భోంచేయాలి కదా, అందుకని వారు విరమించారు. సంతోషం. ఈ బ్రహ్మానందం సినిమాలో మనం చూసి సరదాగా ఆయన హాస్యం పండిస్తూ ఉంటే మనం నవ్వుకుంటూ ఉంటాం మనసారా. చాలా తెలివితేటలు గలవాడు, లెక్చరర్గా పనిచేశాడు ఆయన.
మామూలుగా భాష మీద మంచి పట్టున్నవాడు. ఆ చిత్రలేఖనం కూడా బాగా గీస్తుంటాడు, మంచిగా గీస్తుంటాడు. నచ్చకపోతే అది కూడా గీస్తుంటాడు మామూలుగా. వారు ఈరోజు మన కార్యక్రమానికి రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమం జరగడానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ స్థలం యజమాని.